ఈ సభని నిర్వహిస్తున్న సమూహ మీద కూడా దాడి జరిగింది. 300 మంది పైగా వరంగల్లో ఉన్నప్పుడు ఆ సభలో ముగ్గురు వచ్చి, అందులో ఇద్దరు తాగున్నారు కూడా, వచ్చి దాడి చేశారు, పోస్టర్లు చింపారు. అంటే భక్తులు మూర్ఖులు, కానీ క్రూరులుగా మారుతున్నారు. మూర్ఖులుగా ఉంటే పర్వాలేదు. అంచేత ఇప్పుడు రచయితలు, కళాకారులు, జర్నలిస్టులు అనేక మంది మీద ఇక్కడ కూడా మనం భావ ప్రకటన స్వేచ్ఛ అని ఈ నిర్వహిస్తున్న సంస్థ మీద దాడి జరిగింది, ఇక్కడ ఉన్న అనేక మంది మిత్రుల మీద జరుగుతోంది, జరిగింది, ఇక ముందు కూడా జరగబోతోంది. అయితే పుస్తక రచన, ప్రచురణ, విక్రయాలపై మతోన్మాద శక్తుల దాడిని ఖండిస్తూనే, ఇప్పుడు ఇందాక అన్నట్టుగా ప్రెజర్ గ్రూప్ అన్నారు. ప్రెజర్ గ్రూప్ అంటే ఏంటి? నిజానికి అటువంటి ప్రెజర్ గ్రూప్ మనం క్రియేట్ చేసిన వరంగల్ సభకు సాక్షిగా ఉన్నాను నేను. పోలీసులు పట్టుకొని వచ్చి, అంటే వ్యవస్థలు కూడా ఎవరి పక్షాన పనిచేస్తాయి, పోలీసులు పట్టుకొని కొట్టకుండా ఆపాలి కదా. మనము వాళ్ళని రియాక్ట్ అవ్వకుండానే వాళ్ళు చక్కగా మనల్ని పట్టుకొని కొట్టడానికి అవకాశం ఇచ్చారు పోలీసులు. అంటే వ్యవస్థలు కూడా ఎటువైపు పనిచేస్తున్నాయి? అయితే మనుషులు మూర్ఖులుగా, క్రూరులుగా మారడానికి ప్రెజర్ గ్రూపు మనకు మనం కళాకారులు అంటే రచయితలుగా, బుద్ధజీవులుగా మనకు మనం ప్రెజర్ పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి అంటే నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. 7వ ఏట సాయి అన్న పేరుని, అంటే తల్లిదండ్రులకు వస్తే, నేను దాని మీద కథ కూడా రాశాను, తల్లిదండ్రులకి 7వ ఏట అబ్బాయికి మళ్ళీ పేరు పెట్టారు. అంతవరకు అతనికి సాయి అనే పేరు, సాయి మన దేవుడు కాదు, అతను ముస్లిం కాబట్టి ఇప్పుడు పేరు మార్చి మళ్ళీ పేరు పెట్టారు. అలాగే ఫ్రెండ్స్ మధ్యలో హాయిగా ఉండే ఫ్రెండ్స్ గ్రూపుల్లో కూడా చిన్న చిన్న వివాదాలు, చిలికి వాళ్ళకి సంబంధం లేని విషయాలు, మాధురి తర్వాత ఇంకొక ఆయన ఏదో సంబంధం గురించి బ్రేకింగ్ న్యూస్ ఇస్తూ ఉంటే వీళ్ళు చిన్న చిన్న కామెంట్లు పెట్టుకొని, అందుకు ఆయన నేను రాముని కాను, భార్యని తప్పు పట్టడానికి ఆయన భర్త అన్నందుకు రాముడిని అంటావా లంజా కొడకా అని చెప్పి, మీరు చూడండి, ఇవి పెట్టిన వాళ్ళందరూ కూడా ఎవరైతే బూతులు మాట్లాడతారో వాళ్ళు మీరు ఒకసారి ఆ సంభాషణలోకి కామెంట్లలోకి వెళ్తే వాళ్ళందరికీ దేవుడి ఫోటోలే ఉంటాయి ఐడియల్గా. అంటే వాళ్ళు క్రూరులుగా మారిపోయారు. అంటే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, మనము ప్రెజర్ మనకు మనం పెట్టుకొని, మనకు మాత్రమే కాదు ప్రజలు ఈ హింసకి, ఈ మత ఉన్మాద హింసకి గురవుతున్నారు. దాన్ని మనము సృజనాత్మకంగా విపరీతంగా తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళినప్పుడు మాత్రమే మూర్ఖుల నుంచి, క్రూరుల నుంచి మనల్ని మనము, జనాన్ని మనము కాపాడగలుగుతాం. వాళ్ళ హింసను కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు.